హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. DSC విషయంలో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రకరకాల అపోహలకు గురవుతున్నారు. ఒక్కో రకమైన పేపర్లో ఒక్కో రకంగా వస్తుంది, ఒక్కొక్క రకమైన గ్రూపులో ఒక్కో రకంగా వస్తుంది, కన్ఫ్యూజ్ అవుతున్నారు. దయచేసి ప్రభుత్వం ఏదైనా స్పష్టమైన నిర్ణయం తీసుకున్నంత వరకు మీరు ఏది నమ్మకండి. గతంలో కూడా కొంతమంది నాకు ఎస్జిటిస్ విషయంలో మార్కులు ఎన్ని వచ్చాయి ఉద్యోగం వస్తుందా, ఎన్ని వచ్చే ఉద్యోగం వస్తుందని అడిగేవాళ్ళు. నేను ఒకటే చెప్పేవాడిని, నార్మలైజేషన్ పూర్తయిన తర్వాత కొంతమేరకు మనం డిసైడ్ చేయగలము. నార్మలైజేషన్లో కొంతమందివి 5 మార్కులు కలిస్తే, కొంతమంది 2 మార్కులు కలిస్తే, కొంతమంది 1 మార్కే కలిస్తే, కొంతమంది ఏమీ కలవకపోవచ్చు, కొంతమంది తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నార్మలైజేషన్ పూర్తయిన తర్వాత మాత్రమే ఆ మార్కులను గెస్ట్ చేయాలి అని చెప్పేవాడు. కానీ ఈలోగా చాలామంది యూట్యూబ్లో అలా ఇలా అని పెడుతుంటే, వ్యూస్ కోసం పెడుతుంటే అభ్యర్థులు పాపం వాళ్ళ కక్కుర్తి కోసం వాళ్ళు చూసేవాళ్ళు. అయితే నార్మలైజేషన్ అయిన తర్వాత వాళ్ళకి తెలిసి వచ్చింది, కొంతమంది 5 పెరిగాయి, కొంతమంది 6 పెరిగాయి, కొంతమంది 2 పెరిగాయి, కొంతమంది 3 పెరిగాయి, కొంతమంది ఏమీ పెరగలేదు. సో ఈ రకంగా మనం వీళ్ళకి వస్తుంది వాళ్ళకి రాదు అని చెప్పడానికి అంత ఈజీ కాదు నార్మలైజేషన్ అయిన తర్వాత. అది కాక మెరిట్ లిస్ట్ వచ్చిందనుకోండి, మెరిట్ లిస్ట్ వచ్చాక ఆ మార్కులు చూస్తే మనం నమ్మగలం. అది కూడా గతంలో రోస్టరు ఎంతవరకు సాగిందో అనేది కూడా మనకు తెలియదు కాబట్టి అక్కడ కూడా పూర్తి స్థాయిలో గెస్ చేయలేము. ఒక 80% వరకు మెరిట్ లిస్ట్ వస్తే గెస్ చేయగలం. ఈ మెరిట్ లిస్ట్ విషయంలో కూడా కొంతమంది మెరిట్ లిస్ట్ ఇవ్వరు, మెరిట్ లిస్ట్ ఇవ్వకుండానే డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ పెట్టేస్తారు అని రకరకాల అపోహలు క్రియేట్ చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత మిగతా కార్యక్రమం చేస్తారు. ఒకవేళ ఏదైనా ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి నిర్ణయం వచ్చినంత వరకు అది నేను కూడా చెప్పలేను. కాబట్టి అలాంటివి కూడా మీరు నమ్మకండి. ఇకపోతే కొంతమంది ఒక్కొక్కరికి 2 3 పోస్టులు వస్తే పరిస్థితి ఏంటి అని అంటున్నారు. అంటే ఎస్జిటీలకి ఆ ప్రాబ్లం లేదు, కానీ స్కూల్ అసిస్టెంట్ల విషయానికి వచ్చేటప్పటికి ఉదాహరణకి ఒక సబ్జెక్ట్ ఏదైనా తీసుకోండి, ఒక సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ తీసుకోండి. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఉంటుంది, పీజీటీ సోషల్ స్టడీస్ ఉంటుంది, టీజీటీ సోషల్ స్టడీస్ ఉంటుంది. ఈ మూడిట్లో వాళ్ళు అలాగే సోషల్ స్టడీస్ వాళ్ళు కొంతమంది తెలుగు కూడా రాస్తున్నారు. తెలుగు రాసేటప్పుడు మళ్ళీ school assistant Telugu, TGT Telugu, PGT Telugu కూడా ఉంటాయి. అంటే social studies Telugu methodology, social studies methodology ఉండి అవతల పీజీ ఎంఏ తెలుగు కానీ లేదంటే డిగ్రీలో తెలుగు కానీ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే 6 పోస్టులకి ఎలిజిబుల్ అవుతున్నారు వాళ్ళు. ఈ 6 పోస్టులకి ఎలిజిబుల్ అయ్యేటప్పుడు ఎందులో పోస్ట్ వస్తుందని అందులో కూడా కన్ఫ్యూజనే ఉంటుంది. సాధారణంగా వాళ్ళు ఏ పద్ధతిలో తీస్తారనేది మనం చూడాలి. మొదటి లిస్టు తీసి తర్వాత మిగిలిపోయిన సెకండ్ లిస్టులో తీస్తారా అనే కన్ఫ్యూజన్ కూడా DSC అభ్యర్థుల్లో ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకొని మనకి చెప్పినంత వరకు ఏవి నమ్మవద్దు. ఒకవేళ ఏవైనా ఊహలు అంతవరకు చెప్పినవి, సాధారణంగా ఒక స్కూల్ అసిస్టెంట్ తెలుగు రాసినటువంటి వ్యక్తి School assistant Telugu, PGT Telugu, TGT Telugu మూడు రాశారనుకోండి, వాళ్ళు ఆప్షన్ ఇస్తారు. మూడింట్లో స్కూల్ అసిస్టెంట్ తెలుగుకే ఎక్కువ మంది మొదటి ఆప్షన్ ఇచ్చారు, కొద్దిమంది మాత్రమే పీజీటీ తెలుగుకి ఆప్షన్ ఇచ్చారు. తర్వాత రెండో ఆప్షన్ పీజీటీ తెలుగుకి ఇచ్చారు, మూడో ఆప్షన్ టీజీటీ తెలుగుకి ఇచ్చారు. అలాంటప్పుడు మూడింట్లో కూడా ఆ వ్యక్తి ఉండిలో ఉంటే ఏం చేస్తారు, ఎలా ఉంటుందని కొంతమంది డౌట్లు వ్యక్తపరుస్తున్నారు. సాధారణంగా మన DSCకి అప్లై చేసేటప్పుడే ఆ మూడింట్లో ఏది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తావని గవర్నమెంట్ అప్పుడు అడగడం జరిగింది. అంటే మనం మొదటి ప్రిఫరెన్స్ స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి ఇచ్చామనుకోండి, ఆ తెలుగు పోస్ట్ వచ్చిందనుకోండి, మిగతా రెండు పోస్టులు వాళ్ళకి ఇవ్వకుండా ఉంచే పద్ధతి ఒకటి ఉంటుంది. అలా అది చూడలేదనుకోండి, మరి అటువంటప్పుడు ప్రిఫరెన్స్లు అడగవలసినటువంటి అవసరమే లేకుండా అయిపోద్ది. కాబట్టి ఏది ఏమైనా కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి కొంతమంది రకరకాల మెసేజ్లు క్రియేట్ చేస్తున్నారు. ఏవి నమ్మకండి. ప్రభుత్వం చివరికి ఏ నిర్ణయం తీసుకుంటుందో దాన్ని బట్టి జరుగుతుంది. కాబట్టి అంతవరకు లేనిపోని అపోహలు నమ్మకుండా ప్రశాంతంగా ఉండండి. ఈ ఖచ్చితంగా మ్యాక్సిమం మెరిట్ లిస్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే టెట్లో కొంతమంది ఎందులో ఇప్పుడు ఉదాహరణకి సోషల్ స్టడీస్లో టెట్లో ఎక్కువ మార్కులు వస్తే అదే టెట్ను తీసుకొచ్చి తెలుగులో పెట్టడం ఇలాంటివి కొన్ని జరిగాయి. కాబట్టి వాటిని సవరించుకోవడం కోసం ప్రభుత్వం కొంత టైం ఇవ్వడం వల్ల కొద్దిగా లేట్ అవుతుంది. కాకపోతే ప్రభుత్వం వీలున్నంత త్వరగా ఈ చర్యను పూర్తి చేయాలనే ఆలోచనతోనే ఉంది. మీరు కూడా తదనుగుణంగా మానసికంగా సంసిద్ధంగా ఉండండి. పోస్ట్ ఒకవేళ రాకపోయినా కూడా నెక్స్ట్ టైం మళ్ళీ ఖచ్చితంగా ప్రతి సంవత్సరం DSC వేస్తామంటున్నారు. ప్రతి సంవత్సరం ఒకవేళ వేయకపోయినా 2 సంవత్సరాలకైనా వేస్తారు తప్ప పూర్తిగా గత ప్రభుత్వంలాగా పూర్తిగా దన్ను పెట్టేసే పరిస్థితి అయితే ఈ ప్రభుత్వ కాలంలో ఉండదు. కాబట్టి అందరూ DSCకి ఒకవేళ మిస్ అయిపోయినా కూడా ధైర్యంగా కన్సిస్టెంట్గా చదువుతారని కోరుకున్నాం. ధన్యవాదాలు. నమస్తే.